ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి సామాన్యంగా ఫలితాలు విశ్ర ఉంటాయి. మిశ్రమమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభకార్యటువంటి విషయంలో కానీ, పని విషయంలో కానీ, లావాదేవీల విషయంలో కానీ, వృత్తి వ్యవహార అభివృద్ధి విషయంలో కానీ మీకు మీరే సాటిగా ఉంటారు. ఈరోజు అందరూ కూడా ఆనందంగా ఉంటారు. వ్యాపారంలో భాగస్వామ్యంతో ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తగా ఉంటారు. ముఖ్యమైనటువంటి పనులను వాయిదా వేయకుండా తగు జాగ్రత్తలు తీసుకొని ఈరోజు ఆ యొక్క పని మీరు నెరవేర్చుకుంటారు. ఇంట్లో కొద్దిగా ఇబ్బంది ఉన్నా కానీ అవన్నీ కూడా సమసిపోయి అనుకూలమైనటువంటి దాంపత్యం చేస్తారు. కొద్దిగా శత్రు వృద్ధి అనేది ఎక్కువగా ఉంది కాబట్టి దాని వలన కొద్దిగా చికాకులు అనేటివి మీకు కలుగుతూ ఉంటాయి. దాని కొరకు సూర్యోదయం కాకముందే బెల్లం పెరుగు కలిపి బయట వాకిట్లో పెట్టండి. కాకులకు పెట్టినా మంచిదే. తెల్లవారక ముందే ఈ యొక్క ప్రక్రియ మీరు చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైనటువంటి జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.